అందరు కూడా వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, వాళ్ళ కష్టాలను తొలగిపోవాలని చెప్పి, ఒక ప్రశాంతమైనటువంటి నిత్య జీవితాన్ని గడపాలని చెప్పి, అటువంటి ఆశీర్వాదాన్ని ఆ విఘ్నేశ్వరుడు ఇవ్వాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకుంటూ, వాళ్ళ ఏ ఇంటికైనా కూడా ఏ ఇంట్లోనైనా కూడా శాస్త్రాలు చెప్తుంటే ఈ నానుడు ఉంది, ఇంట్లో మహిళ చేతికి తాళచెవులు ఇస్తేనే ఆ ఇల్లు బాగుపడుతుంది అని చెప్పి. మనం సంపాదించిన డబ్బు కానీ నెలకొచ్చే జీతం కానీ ఇంట్లో మహిళకి ఇస్తేనే దానికి బరకత్తు ఉంటది అంట మనం. అందుకే దాన్ని దృష్టి పెట్టుకొని ఇలా దేశంలో కూడా దేశంలో కూడా ఇవాళ దాదాపు యాభై లక్షల అరవై ఐదు వేల అరవై వేల బడ్జెట్ ఉన్న ఈ దేశాన్ని కూడా ఒక మహిళ అయినటువంటి మహిళా ఆర్థిక మంత్రి ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారి చేతిలో ఉన్నది. అందుకే దేశంలో ఆర్థిక ప్రగతిలో పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఇవాళ నాలుగవ స్థానానికి వచ్చింది. భారత రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము గారికి అలా ఈ దేశం ఒక బాధ్యత అప్పయిపోయింది కాబట్టి ఈ దేశము ప్రపంచంలో ప్రతి భారతీయుడు సగర్వంగా తలెత్తుకుని తిరిగేటువంటి ఒక గౌరవ పరిస్థితి వచ్చేది. మొన్న సింధూర్ సందర్భంలో యుద్ధంలో కూడా కమాండెంట్స్ ఇద్దరు కూడా మహిళల చేతికి అప్పయిపోయినాం కాబట్టి ఇవాళ సింధూర్లో భారతదేశం ఏ విధంగా విజయం సాధించి ఉగ్రముఖల స్థావరాలను ధ్వంసం చేసినామో మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కరీంనగర్లో కూడా జిల్లా కలెక్టర్ గా ఒక మహిళా కలెక్టర్ పమేలా సత్పతి గారు ఉన్నారు కాబట్టి ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఇవాళ అనేక కొత్త కొత్త సంస్కృతిని, కొత్త కొత్త ఆలోచనలతోని, వినూత్న ఆలోచన ఆలోచనలతోని వాళ్ళ ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ గతంలో చాలా మంది మహిళలకు కుట్టు శిక్షణ కేంద్రం ఇచ్చినప్పుడు వాళ్ళ కూడా కుట్టు మిషన్ కూడా జరిగింది. మొన్నకు మొన్న చాలా మంది మహిళలు గౌరవ కలెక్టర్ గారిని కలవడము, కలిసి మేము పీజీ చేస్తాం సార్, మేము బీటెక్ చేస్తాం సార్, మేము డిగ్రీలు చేస్తాం సార్, మేడం మాకు ఉపాధి లేదు మేడం అని చెప్పి చాలా మంది గౌరవ కలెక్టర్ గారిని కలిసిన తర్వాత మహిళా ప్రాంగణంలో వారికి శిక్షణ ఇవ్వడం, వారికి లైసెన్స్ ఇవ్వడం, వారికి దాదాపు రెండు నెలల పాటు అన్ని వసతులు కల్పించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించి వాళ్ళ వాళ్ళకి ఆటోస్ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన వచ్చిన తర్వాత మీకు తెలుసు మొన్నటిదాకా నిన్ననే సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిన్న ముగించినాం. నిన్న tenth class girls boys tenth students అందరు కూడా, గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ అందరు కూడా, అది కూడా కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావోలో సైకిల్ ఇచ్చే ప్రయత్నం చేయడం, పాదయాత్ర సందర్భం కూడా ఒక సంఘటన జరగడం, తర్వాత ఇవన్నీ కూడా ఆటోస్ కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచనతోని వారు ముందు రావడం, నేను గతంలో ప్రయత్నం చేసిన కానీ ఎవరు ముందు రాలే ఇద్దామని చెప్పింది. కానీ కలెక్టర్ గారు చొరవ తీసుకొని వాళ్ళకు శిక్షణ ఇచ్చి, వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి, అన్ని రకాల వాళ్ళకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన తర్వాత మనం కూడా ఈ ఆటోస్ ను సంబంధిత కంపెనీతో మాట్లాడి, సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మాట్లాడి వాళ్లకు ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు. దాదాపు మూడు లక్షల యాభై వేల విలువ చేసే ఆటో, ప్యాసింజర్స్ ఆటోస్ తొమ్మిది, గూడ్స్ ఆటోలు కూడా. అంటే నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మహిళలు గూడ్స్ ఆటోలు నడుపుతలేరు ఎక్కడ కూడా. అంటే మేము ఏదైనా చేయగలుగుతాము, ఏదైనా సాధించగలుగుతాము, ఏ విధంగా కష్టపడగలుగుతామని చెప్పి వాళ్ళ కరీంనగర్ లో ఇలా బీటెక్, బిఏలు, దాంతోపాటు కుటుంబ పోషణ కోసం ముందుకు వచ్చిన మహిళలందరూ కూడా ముందు రావడం చాలా సంతోషం. గూడ్స్ ఆటోలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పెట్రోల్ డీజిల్ ఆదా ఉంటే ఎలక్ట్రికల్ ఆటోస్ ఇవి. ఇలా పర్యావరణ రక్షణకు ముందు రావాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు ఢిల్లీలో తెలుసు మనకు. ఢిల్లీలో మేము ఉంటాం కాబట్టి ఢిల్లీ ఢిల్లీలో మొత్తం పొల్యూషనే. సుప్రీంకోర్టే నీ ఆదేశాలు జారీ చేసింది. ఈ పొల్యూషన్ కంట్రోల్ కోసం ఏం చేస్తారో ప్రభుత్వం చేయాలి, వాహనాల సంఖ్యను తగ్గించాలి, ఎలక్ట్రికల్ ఆటో ఆటోస్ లాంటి వాటిని మనం ప్రోత్సహించాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు పర్యావరణ విషయంలో ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ పొల్యూషన్ తగ్గించడానికి ప్రయత్నం జరుగుతున్నాయి ఢిల్లీలో. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎలాంటి డీజిల్ పెట్రోల్ లేకుండా దానికి ఇంజన్ కూడా ఉండదు. డైలీ ఛార్జింగ్ పెట్టుకోవడము, ఆటోను నడుపుకోవడం, డీజిల్ పెట్రోల్ ఏమి ఉండదు దానిలో. వాళ్ళు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రసాద్ గారు హైదరాబాద్ లో వారు ఈ ఆటోలను స్పాన్సర్ చేయడం జరిగింది. దాదాపు పదిహేను ఆటోలు ఈరోజు విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఆ సందర్భంగా వారికి ఇవ్వడం ఈరోజు ఏంటంటే గౌరవ కలెక్టర్ గారి బర్త్డే కూడా ఇవాళ. వారు కూడా ఒక మంచి ఆలోచనతోని ఇప్పుడే మాకు కూడా ఇప్పుడే తెలిసింది మాకు కూడా. కాబట్టి కాబట్టి ఒక మంచి ఆలోచనతోని ఆటోలు ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా మీరు వాళ్ళు ఆటోలు మంచిగా నడుపుకోవాలి, నిబంధనలకు అనుగుణంగా నడుపుకోవాలి. ఎక్కడ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఫోన్లు మాట్లాడుకుంటూ పోవడం కానీ అవి చేయదని చెప్పి ఆల్రెడీ వాళ్ళకు చెప్పడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇప్పుడే తెలిసింది కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో భారీ వర్షాల వల్ల చాలా మంది ఒక ప్రమాదకర పరిస్థితిలో ఉన్నట్టు తెలిసింది. ఇప్పుడు నేను ఎన్డీఆర్ఎఫ్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. హెలికాప్టర్ కావాలని వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించడానికి ఎన్డీఆర్ఎఫ్ ను కూడా అలర్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ప్రజలు కూడా వాళ్ళకి ఆపద వస్తే, ప్రమాదకర పరిస్థితి వస్తే సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చి ఎవరికి ఏ ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సహకరించడానికి ఎన్డీఆర్ఎఫ్ కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఆ కామారెడ్డిలో ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలు ఆదుకునే ప్రయత్నం చేస్తాము. ధన్యవాదాలు మీ అందరికీ.